ఉమ్, ఉమ్.
నమస్కారం. ఈరోజు అతి పవిత్రమైన మొక్క గురించి తెలుసుకుందాం. దీనిని చూడండి బాగా. దీని పేరు వచ్చి నీరు గొబ్బ మొక్క అనేసి అంటాం. ఇది సర్వసాధారణంగా ప్రతి ఒక్కరూ దీన్ని గుర్తుపట్టవచ్చు. దీని గింజలు అనేది ఈ విధంగా ఉంటాయి. చూడండి బాగా. ప్రతి ఒక్క రెమ్మ రెమ్మకి ఉంటాయి గింజలు. కాబట్టి ఈ ఆకుని బాగా గుర్తుపట్టవచ్చు. దీని పేరు నీరు గొబ్బు ఆకు. పువ్వు కూడా ఈ విధంగా ఉంటుంది. చూడండి, బాగా పరిశీలించండి. ఇది ఎటువంటి వ్యాధికి ఉపయోగపడుతుందంటే విపరీతంగా తలనొప్పితో బాధపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఇది సర్వసాధారణంగా ఉపయోగపడుతుంది. ఆ తలనొప్పి అనేది సర్వసాధారణంగా చాలామందికి అనేక రకాలుగా తలనొప్పి అనేది వస్తూ ఉంటుంది. అది ఎటువంటి తలనొప్పి అయినా సరే వచ్చినా కూడా దీన్ని ఉపయోగించి బాగు చేసుకోవచ్చు. దీని ఆకులు ఊరికి గిల్లుకొని దీని ఆకుని కూడా ఒకసారి పరిశీలించండి. ఒక ఆకులో ఐదు రేకులు అనేది ఉంటుంది. చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు గుర్తు. ఈ ఆకులని ఒక పిడికిడి దాకా పిడికిడి పైన గిల్లుకొని దీంట్లో ఉండే పసరినంతా పిండేయాలి మనం. పసరంతా పిండేసి ఆ తలనొప్పి వచ్చినప్పుడు బాగా పిడికిడి ఆఖరి దాకా కోసుకొని ఈ పసరుని వరకు బాగా పిండేసి ఈ మిగిలిన ఆకును మాత్రం నెత్తిన పెట్టుకుంటే మన తలలో ఉండే నీరు పూర్తిగా తీసేయటం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఒక ఐదారు పూట్లు ఐదారు రోజులు చేసినట్టయితే ఎటువంటి తలనొప్పి ఉన్నా కూడా వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. దీని పేరు నీరుగబ్బాకు. బాగా పరిశీలించండి. ఇది సర్వసాధారణంగా మేము ఉపయోగించే మేము ఉపయోగించే మొక్క. కాబట్టి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేయండి.